Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
Pawan Kalyan గారి Ustaad Bhagat Singh సంబంధించిన ఆ గ్లిమ్స్ నిన్న రిలీజ్ చేశారు. అయితే ఈ గ్లిమ్స్లో చూసుకుంటే కొన్ని డైలాగ్స్ బాగా వైరల్ అవుతున్నాయి. So political dialogues Y C P party counter వేసినట్టు అని చాలా మంది చెప్తున్నారు. అయితే ఇప్పుడు దీనిపైన ట్రోల్స్ వస్తున్నాయి. సో ఆ గ్లాస్ సింబల్ సంబంధించి మరి ట్రోల్స్ అనేది ఎందుకు వస్తున్నది? అసలు యాక్చువల్గా ఈ సినిమా లేదు, Harish Shankar వేరే సినిమాతో బిజీ అయిపోయారు అనుకున్నారు. మరి సినిమా గ్లిమ్స్ ఎందుకు రిలీజ్ చేశారు? దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది సార్?
ముందుగా Ustaad Bhagat Singh దానికి సంబంధించి Harish Shankar director, Sreeleela heroine, Devi Sri Prasad music.
అవును
So దీనికి సంబంధించి సడన్గా నిన్న ఒక అంటే అంతకుముందు ఒక ఫస్ట్ లుక్ ఒకటి రిలీజ్ చేశారు పోస్టరు, ఇప్పుడు గ్లిమ్స్ ఒకటి రిలీజ్ చేశారు. దాన్ని భగత్స్ బ్లేజ్ అని పెట్టి ఒక గ్లిమ్స్ చేశారు.
అవును.
అందులో ప్రధానంగా ఏంటంటే ఒక జాతర జరుగుతున్న కాంటెక్స్లో రౌడీలు వచ్చి అలర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పే పోలీస్ ఆఫీసర్గా Pawan Kalyan రోల్ ఉంది. అక్కడ డైలాగ్స్ ఇదిరా నీ గ్లాస్ పరిస్థితిని కొట్టేస్తాడు రౌడీ, కొట్టినప్పుడు ఇతను తీసుకొని గాజు గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది అని ఒక డైలాగ్ ఉంది. రెండోది ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదురా సైన్యం, కనిపించని సైన్యం అని ఈ రెండు డైలాగులు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ లేదు, సెప్టెంబర్లో, ఎప్పుడు ఈ ఇయర్ సెప్టెంబర్లో అంటున్నారు, అది కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే అతను Harish Shankar దీన్ని ఆపేసి రవితేజ పని సినిమాలో బిజీగా ఉన్నాడు. కానీ ఈ ఇయర్లో ఏ సినిమాలు కూడా రిలీజ్ అవుతాయో లేదో తెలియదు, ఎందుకంటే ఎలక్షన్ అవ్వాలి, ఎలక్షన్ అయినా పరిస్థితి ఏందో తెలియదు, ఆయన మళ్ళీ షూటింగ్లకి రావాలి. సో ఓజీ పెండింగ్లో ఉంది, ఇది పెండింగ్లో ఉంది, హరిహర వీరమల్లు పెండింగ్లో ఉంది, మూడు పెండింగ్లో ఉన్నాయి. ఈ వీటి పరిస్థితి ఏమో తెలియదు. కానీ Pawan Kalyan ఏం ఆలోచించాడంటే వీటిని ఇప్పుడు కొద్దిగా మనం రాజకీయంగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు పొలిటికల్ యాడ్స్ చేస్తారు, పొలిటికల్ యాడ్స్ బదులు సినిమా యాడ్స్ చేస్తే మన అభిమానులను కొంత నిరాశలో ఉన్నారు అభిమానులు, అభిమానులను ఉత్సాహపరచవచ్చు అనేది ప్రధాన ధ్యేయంగా కనబడుతుంది. వైసీపీ మీద కౌంటర్ల కంటే కూడా తన అభిమానులు బాగా నిరాశలో ఉన్నారు. ఎందుకంటే ముందు నుంచి కూడా ఒక ఫాల్స్ హోప్ని క్రియేట్ చేశారు చంద్రబాబు అండ్ Pawan Kalyan అభిమానుల్లో. చంద్రబాబు కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, దానివల్ల అభిమానులందరూ కూడా Pawan Kalyan చాలా పెద్ద హీరో అని ఫీల్ అయిపోయారు. Pawan Kalyan కూడా నేను సీఎం అవుతాను చాలాసార్లు చెప్పడం, వీళ్ళు కూడా సీఎం సీఎం అని అరవడం, సో నేను సీఎం అవడానికి నాకు అభ్యంతరం లేదని చెప్పడం, తర్వాత గెలిచిన తర్వాత నేను చంద్రబాబు నిర్ణయించుకుంటామని చెప్పడం, ఇలాంటి దానివల్ల ఒక ఫాల్స్ హోప్ అయితే అభిమానులు క్రియేట్ అయింది. ఫైనల్గా అది ఆ హోప్ గాజు గ్లాస్ లాగే పగిలిపోయింది. ఏమైంది, ఇరవై నాలుగు తీసుకున్నారు. దాన్ని సమర్థించుకోవడం కోసం గాయత్రి మంత్రం ఇంకేదేదో చెప్పాడు. పోనీ అదన్నా నిలబెట్టుకున్నాడు, అది లేదు. మళ్ళీ త్యాగరాజుగా పేరెత్తి ఇరవై ఒకటికి పడిపోయింది. అక్కడ మూడిస్తే అది రెండుకు పడిపోయింది. సో ఈ కాంటెక్స్ట్లో Pawan Kalyan బలం ఏమీ లేదు. ఈ తొక్కలో ఇరవై కరా నువ్వు ఇన్ని డైలాగులు పేల్చావు, ఇన్ని వారాహయాత్రలు చేసావు, వాళ్ళ అభిమానులే వీడియోలు పెడుతున్నారు, సెల్ఫీ వీడియోలు. సో ఈ కాంటెక్స్లో వాళ్ళల్లో మళ్ళీ ఒక ఫాల్స్ హోప్ క్రియేట్ చేయడం కోసం Pawan Kalyan స్టార్ట్ అవుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఎన్నిసార్లు ఫాల్స్ క్రియే హోప్ క్రియేట్ చేస్తారు? నాయన పులొచ్చిలాగా పులొచ్చి పులొచ్చి అంటే రెండుసార్లు నమ్ముతారు, మూడోసారి నిజంగా పులొచ్చినా నమ్మరు. అలాగా నిజంగా Pawan Kalyan కి బలం పెరిగినా ఇప్పుడు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే అతనే చేజా ఎప్పుడైనా కూడా మన బలాన్ని వాస్తవంగా ఉన్నదాన్ని ప్రొజెక్ట్ చేస్తే వాళ్ళని ప్రిపేర్ చేయొచ్చు. నిజానికి తనకి ఇచ్చిన సీట్లు అయితే తక్కువ కాదు, అతని బలానికి అంటే ఎక్కువే చంద్రబాబు ఇచ్చాడు, ఆ విషయంలో ఏమీ ఇది లేదు. కానీ దాన్ని ఎలా కన్విన్స్ చేస్తావు? గతంలో నేను ఇంత అంత అని బిల్డప్లు ఇచ్చి ఇప్పుడు ఇదే మన బలము, మనకేం బలం లేదని చెప్తే మరి ఇన్ని రోజులు ఎందుకు మమ్మల్ని మోసం చేసావని అంటారుగా. సో ఆ రకంగా అంటున్నారు. దాన్ని నిలబెట్టడం కోసమే గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది. దీన్ని ఎలా అన్వయిస్తున్నారంటే మీమ్స్ అండ్ ట్రోల్స్ చేసేవాళ్ళు ఓడిపోతున్న కొద్దీ మనోడు పదునెక్కుతాడు అనమాట. అయితే ఈసారి కూడా ఓడిపో ఇంకా పదునెక్కుతావు అని చెబుతున్నారు. అంటే ముందే హింట్ ఇస్తున్నాడు, పగిలే కొద్దీ పదునెక్కుతుందంటే ఓడిపోయే కొద్దీ Pawan Kalyan కూడా పదునెక్కుతాడు అనమాట. సో ఎవరైనా గెలవాలని కోరుకుంటాడు కానీ నేను ఓడిపోయే కొద్దీ నేను పదునెక్కుతానని కూడా అనడు. సో అలాగా రాశాడని ఒకటి చెప్తున్నారు. రెండోది, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అని. ఇక్కడ Pawan Kalyan పార్టీకి ఇరవై ఒకటి ఇచ్చారు కాబట్టి అసెంబ్లీ ఎన్నికలు, ఇది సైజు మ్యాటర్ కాదు, అది ఓపెన్గా కూడా చెప్పాడు. మనకి ఎన్ని ఇచ్చారనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు అనేది కూడా చెప్పాడు. కానీ ఎన్ని ఇచ్చారనేదే ఇప్పుడు ఇంపార్టెంట్ అయ్యింది అక్కడ. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటాము, మూడో వంతు తీసుకుంటాము అని నమ్మిచ్చాడు కాబట్టి అది ఒకటి. రెండోది, ఒక ఆరు పర్సెంట్ ఓట్లు టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన పార్టీకి ఇరవై ఒకటి అసెంబ్లీ, మూడు పార్లమెంట్ అయితే మూడులో రెండు మిగిలాయి, రెండు అయితే బీజేపీకి ఎంత వచ్చింది last time? Zero point eight వచ్చింది, నోటా కంటే తక్కువ వచ్చింది. దానికేమో పద్ ఆరు పార్లమెంటు, పది అసెంబ్లీ. మరి దానికన్నీ వచ్చినప్పుడు జనసేనకి ఇంకా ఎక్కువ రావాలి కదా. పైగా దానికి ఇచ్చే వాటిలో కూడా తెలుగుదేశం త్యాగం చేయకుండా వీళ్ళు నాలుగు చేయడం ఏంటి త్యాగం, రెండు కలిసి అన్న ఇది జనాల్లో ఏర్పడింది. అందుకని ఈ డైలాగ్ పెట్టాడు, సైజు అనే డైలాగు. సైజు అంటే అర్థం పార్టీ సైజు, సీట్ల సైజు. సో సీట్ల సైజు తక్కువ అన్నా కూడా సైన్యం ఉందంటున్నాడు, కనిపించిన సైన్యం. ఎవరా సైన్యం?
ఇది కన్ఫ్యూజన్ అనమాట. అంటే తనకు కన్ఫ్యూజన్ లేదు, నేను ముందు నుంచి చెప్తున్నా, Pawan Kalyan ఉండే క్లారిటీ ఎవరికి లేదు. కానీ ఇతరులను కన్ఫ్యూజ్ చేస్తూ ఉండడమే అతని క్లారిటీ. ఇతరులను కన్ఫ్యూజ్ చేస్తూ డైవర్ట్ చేస్తూ తనకి పెద్ద బలం ఉందని నమ్మిస్తూ వస్తున్నాడు. కానీ ఇది ఎల్లకాలం నడవదు. ఎలా ఒక్కసారిగా నువ్వు ఎంత అదేదో దేవతా వస్త్రాలని కథ ఉంది అంటే అందరూ దేవతా వస్త్రాలు ఉన్నాయంటే రాజుకి జనం నమ్ముతుంటారు. ఒక పిల్లోడు మాత్రం అతను న్యూడ్గా ఉన్నాడని చెప్పేస్తాడు. ఎందుకంటే వాడికి తెలియదు, ఏం భయపడాలని తెలియదు వాడికి. వీళ్ళందరూ భయపడి ఆయన బ్రహ్మాండంగా దేవతా వస్త్రాలు కట్టుకున్నారని నమ్ముతున్నట్టుగా చెప్తారు. పిల్లోడు చెప్పేస్తాడు, సార్ ఆయనకి న్యూడ్గా ఉన్నాడని, అందరూ నమ్ముతారు. అట్లా ఇతను దేవతా వస్త్రాల్లాగా కట్టుకొని నమ్మిస్తే ఎవరో ఒకరు దాన్ని తీసేస్తారు, ఆ బట్టలు ఏం లేవురా వీడికి అని చెప్తారు. సో దాంతో ఇతను పరువు కాపాడుకోవడం కోసం, ఆ కేడర్లో ఉత్సాహాన్ని నింపడం కోసం ఈ ఉస్తాద్ ట్రైలర్ని వాడినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది ఒక రాజకీయ ఇదిగా ఉంది. సినిమాగా చూసినప్పుడు కూడా దాంట్లో ఏం కొత్తదనం ఏమి లేదు. ఆ పోలీస్ ఆఫీసర్ గెటప్, అతను లావెక్కాడు మనిషి. ఈ మధ్య బయట అయితే ఇంకా ఉబ్బిపోయి అవన్నీ ఉన్నాయి. సినిమాల్లో కనీసం సీజీఏ ఇవన్నీ టూల్స్ వాడి ఈ మధ్య కొద్దిగా అందరినీ కూడా చాలా టైట్గా ఉన్నట్టు, సిక్స్ ప్యాక్ ఉన్నట్టు ఇవన్నీ క్రియేట్ అయిపోతున్నాయి.
అవును.
ఇంకా హీరోలు కూడా సినిమా హీరో వేరు, బయట హీరో వేరు లాగా అయిపోయింది. సో అలాగా ఇతన్ని కూడా అది కొంత చేసినా కూడా తెలిసిపోతుంది. అంత ఎఫెక్టివ్ అయితే ట్రైలర్ లేదు. చాలామంది ఇది మరొక బ్రో అంటున్నారు. బ్రో కూడా బ్రోలో కూడా గాజు గ్లాస్తో ఇంట్రడ్యూస్ అవుతాడు హీరో. సో ఇతని సినిమాలన్నీ ఇంకా గాజు గ్లాస్ మీద సినిమాలు తీసుకోరా నువ్వు అని కూడా అంటున్నారు. రెండోది, సినిమాకి గాజు కేంద్ర సంబంధం, దాని మీద ఎవరైనా ట్రైలర్ టీజర్ రిలీజ్ చేస్తారా? దాంట్లో సినిమా పైన ఇంట్రెస్ట్ వచ్చే విధంగా గ్లిమ్స్ ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే పొలిటికల్గా దీన్ని వాడుకుందాం అన్న ఉద్దేశం తప్ప ఎప్పుడో రిలీజ్ అయిపోయే సినిమాకి ఇప్పుడు అవసరం లేదు. నిజానికి హరిహర వీరమల్లు అయితే అసలు ఇంకా షూటింగే చాలా ఉంది, దానికే అప్పుడు రిలీజ్ చేశారు. గ్లిమ్స్లు అని, టీజర్ అని, ట్రైలర్ అని రిలీజ్ చేశారు. ఇదేంటంటే జనాలు తన నుంచి దూరం అయిపోకుండా గ్యాప్ వచ్చేస్తూ ఉంది ఒకటి, దానివల్ల వాళ్ళ మొరైల్ నిలబెట్టడం కోసం ఇక్కడ రాజకీయాల్లో తన కేడర్ కావచ్చు, తన అభిమానులు కావచ్చు, నిరాశతో కూలిపో కూలిపోకుండా వాళ్ళని నిలబెట్టడం కోసం ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఇవాళ అది ఎక్స్పోజ్ అయిపోయింది. సినిమా డైలాగులు రాజకీయాల్లో పనికిరావు. రాజకీయాల్లో ఏంటంటే రియల్ స్ట్రెంగ్త్ చూపించగలగాలి. ఆ రియల్ స్ట్రెంగ్త్ లేకుండా, రియల్ స్ట్రెంగ్త్ నీకు స్ట్రెంగ్త్ గట్టిగా ఉంటే దానికి కొద్దిగా మసాలా యాడ్ చేయొచ్చు. కానీ అసలు ఏమీ లేకుండా, మాంసమే లేకుండా ఒట్టి మసాలాతో వంట ఎట్లా చేస్తావు? కొంచెం అన్న మాంసం ఉంటే దానికి మసాలా వేసి అది చేయొచ్చు. కానీ మసాలా ఎక్కువైపోతే ఏమవుతుంది, అసలే తినేవాడు కూడా తినడు. సో ఆ పరిస్థితి ఇప్పుడు Pawan Kalyan కి వచ్చింది. Pawan Kalyan ఏంటంటే ఆ కష్టకాలంలో చంద్రబాబును ఆదుకున్నాడు కాబట్టి తెలుగుదేశం కావచ్చు, చంద్రబాబు కావచ్చు, Pawan Kalyan గౌరవం ఇచ్చారు తప్ప పవన్ చంద్రబాబు గురించి తెలిసిన వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు చంద్రబాబు తనకి సీట్లు ఇవ్వడని. బిగినింగ్ అయితే అరవై డెబ్బై సీట్లు ఎనభై సీట్లు Pawan Kalyan కి ఇలాగా వచ్చేది అనమాట. అప్పుడు కూడా చాలామంది చెప్పారు అంత బలం లేదు Pawan Kalyan కి, ఇరవై మ్యాక్సిమం ఇరవై. ఇంత అయితే ఇంత తక్కువ ఇస్తారని చాలామంది ఊహించలేదు. Pawan Kalyan విమర్శకులు కూడా కనీసం ఒక ముప్పై ఇస్తారనుకున్నారు. సో ఇప్పుడు ఆ పరువును కాపాడుకోవడం కోసం ఈ రెండు డైలాగులు పెట్టాడు. పగిలిన కొద్దీ పదునెక్కుతూ ఉంటుంది, చిన్నదే కానీ దాని వెనక పెద్ద సైన్యం ఉందని. సో ఈ డైలాగులు ఒట్టి సినిమాటిక్గా ఉన్నాయి తప్ప రియల్ సిచ్యువేషన్ని ప్రజెంట్ చేసే విధంగా లేవు. మరి ఏం జరుగుతుందనేది చూడాలి.
Okay sir, thank you so much.